అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి లక్ష్మీ గురువారం వచ్చింది. సాధారణంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ గురువారాలుగా భావిస్తారు. అయితే పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు ఐదవ లక్ష్మీ గురువారంగా భావించి లక్ష్మీదేవిని పూజించాలి. ఈ రోజుతో లక్ష్మీ గురువారాలు ముగిసిపోతాయి. కాబట్టి ఇంతటి శక్తివంతమైన లక్ష్మీ గురువారం నాడు లక్ష్మీదేవిని పూజించి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు. ఇక ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి అఖండ కుబేర లక్ష్మీ యోగం కలిసొస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ గురువారంతో ఐదు లక్ష్మీ గురువారాలు ముగిసిపోతాయి. కాబట్టి ఈ లక్ష్మీ గురువారం నాడు, అందులోనూ ధనుర్మాసంలో వచ్చే గురువారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లక్ష్మీదేవిని మరియు విష్ణుమూర్తిని పూజించాలి. తద్వారా మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. పూజ చేసే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజున లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే స్వామివారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. కాబట్టి స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ముందుగా ఇల్లంతా శుద్ధి చేసుకుని చక్కగా తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గు వేసి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ లక్ష్మీ గురువారం మీకు కుదిరితే ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కానీ తమలపాకులు కానీ కట్టుకోండి. ఇంటి గుమ్మం అందంగా కలకలలాడుతూ ఉంటే అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి వెంటనే అడుగు పెడుతుంది. అదేవిధంగా ఈ లక్ష్మీ గురువారం ప్రతి ఒక్కరూ నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో గురుబలం పెరుగుతుంది. పూజగదిని కూడా శుభ్రం చేసుకొని మీ పూజగదిలో ఉన్న లక్ష్మీనారాయణుల చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లతో అలంకరించుకోండి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని అందంగా అలంకరించి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఈ రోజున దీపారాధన చేసేవారు లక్ష్మీదేవికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించాలి. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. విశేషంగా ఈ ఆఖరి లక్ష్మీ గురువారం నాడు తమలపాకు పైన దీపం వెలిగిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి పూజలో పాలతో చేసిన నైవేద్యాన్ని నివేదించండి. ముఖ్యంగా ఈ ఆఖరి లక్ష్మీ గురువారం నాడు ప్రతి ఒక్కరి ఇంట్లో పాలు పొంగించాలి. ఈ రోజున ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటి ధన ప్రవాహం కూడా పొంగి పొర్లుతుందట. కాబట్టి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యం తయారు చేసి లక్ష్మీదేవికి నివేదించండి. లేదా పూర్ణం బూరెలు మరియు రెండు అరటి పండ్లను నివేదించండి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తూ కనకధార స్తోత్రం చదవండి. లేదా ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి.
ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలతో బాధపడేవారు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల మాల వేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఒక దారానికి పసుపు రాసి ఇరవై ఒక్క యాలకులను గుచ్చి ఒక యాలకుల మాలగా తయారు చేసి లక్ష్మీదేవి పటానికి వేయండి. ఇలా చేయడం ద్వారా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఇక చివరగా లక్ష్మీనారాయణులకు మంగళ హారతి సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకొని మీ పూజను ముగించుకోండి. లక్ష్మీదేవికి పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి మీ ఇల్లంతా కర్పూరం పొగను వేసుకోండి. దీనివల్ల మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి సంచరించే ఈ ఆఖరి లక్ష్మీ గురువారం నాడు సాయంత్రం ఆరు దాటిన తర్వాత తప్పనిసరిగా తులసి కోటను పూజించాలి. ఈ రోజున చేసే తులసి పూజలకు లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుంది. కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్క పైన పసుపు కుంకుమలు వేసి ఐదు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ఇక మీ ఇంటికున్న దారిద్ర్య బాధలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే మీ ఇంటి గుమ్మం బయట శుభ్రం చేసి ముగ్గు వేసి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించండి. ఇక మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తన పాదాన్ని మోపుతుంది. అలాగే ఈ ధనుర్మాసంలో వచ్చే గురువారం నాడు, అందులోనూ ఆఖరి లక్ష్మీ గురువారం నాడు రావి చెట్టును పూజిస్తే చాలా మంచి జరుగుతుంది. రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలు, జాతకంలో ఉన్న దురదృష్టం మొత్తం తొలగిపోయి త్రిమూర్తుల ఆశీర్వాదం కలుగుతుంది. అలాగే రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే శని బాధలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక సంతానం లేనివారు రావి చెట్టుకు ముడుపు కడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు ఒక రావి ఆకును మీ ఇంటికి తెచ్చుకొని రావి ఆకుపైన గంధంతో ఓం అని రాసి మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి. తద్వారా మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో వెండి నాణెం ఉంటే లక్ష్మీదేవి ముందు వెండి నాణ్యాన్ని పెట్టి ఆవు పాలతో అభిషేకం చేయండి. ఇక లక్ష్మీ కటాక్షంతో మీ భర్త ఆదాయం పెరుగుతుంది. అలాగే సుమంగళి స్త్రీలు ఈ లక్ష్మీ గురువారం నాడు మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమలు, మట్టి గాజులను సమర్పించండి. ఇలా చేయడం ద్వారా స్త్రీలకు వైధవ్యం రాకుండా దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం నాడు మీ ఇంటి గుమ్మం బయట పసుపుతో కానీ గంధంతో కానీ స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తులో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ కుటుంబం మొత్తానికి తరతరాల తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఈ లక్ష్మీ గురువారం నాడు తెలిసి తెలియక కూడా కొన్ని పొరపాట్లను చేయకండి. ఈ రోజున తలకు నూనె రాయడం, శరీరానికి నూనె రాయడం అస్సలు చేయకూడదు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. అలాగే మాంసాహారాన్ని తినకూడదు. పులుపు పదార్థాలు కూడా ఈ రోజున తినకూడదు. అలాగే పగటిపూట నిద్ర నిషేధం.
ఈ లక్ష్మీ గురువారం మధ్యాహ్న సమయంలో నిద్రపోతే మీ ఇంటి సంపద తరిగిపోతుంది. ఈ రోజున గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం అస్సలు చేయకండి. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారు ఈ లక్ష్మీ గురువారం అరటి చెట్టుకు పసుపు నీళ్లు పోసి నెయ్యి దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఈ లక్ష్మీ గురువారం నాడు మీ ఇంట్లో ఉన్న బంగారాన్ని తీసి పసుపు నీటితో శుద్ధి చేసి దేవుడి దగ్గర పెడితే బంగారం కొనే స్తోమత కలిసొస్తుందట. ఇక తీరని సమస్యలతో బాధపడేవారు, అలాగే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఈ లక్ష్మీ గురువారం నాడు మీ పూజ గది ముందు కూర్చుని శ్రీ సూక్తం చదవండి. ఆర్థిక ఇబ్బందులు, తీరని సమస్యలన్నీ శాశ్వతంగా తొలగిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ లక్ష్మీ గురువారం ఏది చేసినా చేయకపోయినా విష్ణు సహస్రనామాలు తప్పనిసరిగా జపించండి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఎంత సంపాదించినా సరే మీ ఇంట్లో డబ్బు నిలవకపోతే ఐదు పసుపు కొమ్ములను ఒక ఎర్రటి వస్త్రంలో మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూసేవారు ఓం బ్రూం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే ప్రమోషన్లు లభిస్తాయి. ఇక చదువుకునే విద్యార్థులు ఈ లక్ష్మీ గురువారం తప్పనిసరిగా నుదుటిపైన గంధం బొట్లు పెట్టుకుని విష్ణుమూర్తికి నమస్కారం చేసుకుంటే విద్యా బుద్ధులు పెరుగుతాయి. అలాగే పితృదోషాలతో బాధపడేవారు గోమాతకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించి నమస్కారం చేసుకుంటే పితృదోషాలన్నీ తొలగిపోయి మీ కుటుంబంలో సిరి సంపదలు పెరుగుతాయి. అలాగే నానబెట్టిన శనగలను గోమాతకు తినిపిస్తే పెండింగ్లో ఉన్న పనులన్నీ దిగ్విజయంగా పూర్తవుతాయి. ఇక వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపార స్థలంలో విష్ణుమూర్తి ముందు శంఖం పెట్టి పూజ చేస్తే మీ వ్యాపారంలో ఊహించని లాభాలు పెరుగుతాయి. అదేవిధంగా భయంకరమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఒక గాజు గిన్నెలో నిండుగా కళ్ళుప్పును పోసి మీ పూజగది ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షిస్తాయి. ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.